Praise the lord. దేవుని కృపార్థమై ఈ యొక్క దినమున ఈ మాటలు చెప్పడానికి దేవుడు ప్రేరేపించాడు కనుక కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. ముందుగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో తండ్రి అయ్యా నన్ను నాయన ప్రభు మీరు ప్రేరేపించి నాయన ప్రభు నిలవబెట్టుకుని నాయన ప్రభు కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకోవడానికి మీరు ఇచ్చిన ఒక సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలను బట్టి ఎవరి జీవితాల్లో మీరు మేలులు చేస్తారో తండ్రి జరిగించమని నాయన ప్రభు. ప్రతి ఒక్కళ్ళు నీ అందు తండ్రి నాయన ప్రభు విశ్వాసం ఉంచే బిడ్డలుగా మార్చమని యేసయ్య నామంలో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ బిడ్డలారా, ఈ యొక్క సమయంలో దేవుడు నాకు ఒక ఆలోచన కలుగజేసి మానవుల యొక్క హృదయాల్లో ఉన్న లోటును ఏ విధంగా ఎవరు తీరుస్తారు అనే విషయం గురించి కొన్ని విషయాలు మీతో మాట్లాడడానికి దేవుడు సహాయం దయచేశాడు. అందుని బట్టి మనమందరం కూడా కొద్ది నిమిషాలు దేవుని మాటలు చాలా శ్రద్ధగా విందాం. రాక్ అనే గాయకుడు ఇలా తెలియజేశాడు. ఏమీ తెలియజేశాడని మనం ఆలోచిస్తే ప్రియమైన వర్లారా, అతను అంటూ ఉన్నాడు, నా హృదయము అంతరంగంలో ఏదో ఒక లోటు నేను కలిగి ఉన్నాను అని తెలియజేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా కొంతమందిని స్టడీ చేస్తూ ఉన్నప్పుడు కొంతమందిని వాళ్ళ జీవితాల్లో మీ యొక్క హృదయంలో అన్నీ బాగానే ఉన్నాయా, లేదా ఏదైనా అసంతృప్తి ఉందా, ఏదైనా కొదువు దాగి ఉందా అని అడుగుతున్నప్పుడు వాళ్ళ జీవితాల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా అంటున్న మాటలు ఏంటని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఒకళ్ళు అంటారు నా హృదయంలో చాలా లోతుల్లో నేను ఉన్నాను అంటారు. మరొకళ్ళు అంటారు నా హృదయపు అంతరంగంలో నేను ఏదో ఒక కొదువను కలిగి ఉన్నాను అంటూ ఉంటారు. అంతేకాకుండా మనం చూస్తే జీవితంలో ఏదో నేను కోల్పోతున్నాను అనే బిడ్డలు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఈ యొక్క సమయంలో ఈ మాటలు వింటున్న వారు మీ జీవితాల్లో కూడా మీ హృదయంలో అన్నీ ఉన్నప్పటికీ ఏదో ఒక లోటుని కలిగి ఉన్నారా? దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నారు. శ్రద్ధగా ఈ మాటలు వినాలని ప్రభుపేట మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. మనుషులు ఈ లోటును అనేక విధాల చేత ఆ యొక్క లోటును పూడ్చుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నారనమాట. ఏ విధంగా ఈ లోటును పూడ్చుకోవాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారంటే, కొంతమంది దానిని డబ్బుతో నింపుకుని డబ్బు ద్వారా ఈ యొక్క లోటు వాళ్ళ జీవితాల్లో ఆ యొక్క లోటు నుంచి బయటపడతారని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే ప్రపంచంలో అత్యంత ధనికులైన అరిస్టాటిల్ ఒకానొక సందర్భాల్లో అంటూ ఉంటాడు, తనకి చాలా ధనం ఉంది ప్రియమైన వర్లారా, అయినప్పటికీ తన జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే తను అంటూ ఉన్నాడు ఒక మాట, మనిషి జీవితాల్లో నిజముగా కావలసినది కోట్ల సంపద కాదు, ఏదో ఒకటి ఉంది అని తెలియజేస్తూ ఉన్నాడు అనమాట. అలాంటి వాళ్ళు చాలామంది ఈ లోకంలో ఉన్నారు. అయితే ప్రియమైన వర్లారా, ప్రపంచంలో అత్యంత ధనవంతుడు అరిస్టాటిల్ తన జీవితంలో డబ్బు ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక లోటును కలిగి ఉన్నాడు. అంతేకాకుండా మనం చూస్తే ఒక స్త్రీ ఒకానొక సందర్భాల్లో ఇలా మాట్లాడుతూ ఉందన్నమాట.
మాదక ద్రవ్యాలు, లేదంటే లైంగిక సంపర్కమైన పరిస్థితులు, లేదు అంటే ప్రియమైన వాళ్ళారా మద్యపానము, వీటన్నిటి చేత మానవుడు ఏదైనా సంతృప్తి పొందుతూ ఉన్నాడు అనుకుని ఆ లోటు వాటి ద్వారా తీరుతుందనుకుని అనుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వాటన్నిటిని బట్టి అల్పభోగ కొంతకాలమే సుఖ భాగ్యాలు ఉంటాయి. కానీ ప్రియమైన వాళ్ళారా, ఆ తరువాత వాటన్నిటిని బట్టి వాళ్ళు ఒంటరి వాళ్ళుగా మారిపోతారు అని తెలియజేస్తూ ఉన్నారనమాట. కాబట్టి ఈ యొక్క హృదయపు లోటును ఎవరు కూడా పోర్చలేక ఈ హృదయపు లోటులో ఉన్న ప్రతి ఒక్క భయంకరమైన కొదువులను బట్టి, సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి చాలామంది కూడా వాళ్ళ జీవితాల్లో అసంతృప్తికరమైన జీవితాన్ని జీవిస్తున్న మానవులు చాలామంది ఉన్నారు. అయితే ఈ సమయంలో మీ అందరికీ కూడా ఒక శుభవార్తను తెలియజేస్తూ ఉన్నాం. కొంతమంది క్రీడలు అంటూ, లేదు అంటే కొంతమంది గాయకులు అంటూ, లేదు అంటే కొంతమంది కష్టపడితే, లేదు అంటే కొంతమంది ఏవేవో చేస్తే ఈ లోటును పోడ్చగలుగుతాం అనుకుంటారు. పని చేయడం తప్పు కాదు, కష్టపడడం తప్పు కాదు, పాటలు పాడడం, ఆటలు పాడడం కూడా తప్పు కాదు. కానీ ప్రియమైన వాళ్ళారా, వాటిని బట్టి కూడా మన జీవితంలో ఏదైనా కొదువ లేకుండా జీవిస్తున్నామంటే వాటిని బట్టి కూడా మన జీవితంలో తృష్ణ కలిగి కొదువు కలిగే జీవిస్తూ ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాం. కొంతమంది ఈ రోజుల్లో బాంధవ్యాలు, బంధువులు అంటూ చాలామంది వాటిని బట్టి అవి చాలా ఇంపార్టెంట్ అయినప్పటికీ వాటిని బట్టి ఆ బంధుత్వాలను బట్టి, బంధాలను బట్టి చాలామంది హృదయపు లోటును పోడ్చగలుగుతారని చాలామంది కూడా ప్రియమైన వాళ్ళారా బంధాలు ఎంతో అద్భుతమైనవి అనుకుని బంధాల మీద ఆధారపడితే ఈ రోజుల్లో కుటుంబ పరిస్థితులు మనం చూస్తే ప్రియమైన వాళ్ళారా, అక్కకు అన్నయ్యకు గొడవలు, లేదు అంటే కుటుంబ నేపథ్యాల్లో ప్రతి పరిస్థితుల్లో విచ్చల భిన్నమైపోతున్న పరిస్థితులు ప్రతి కుటుంబంలో మనం చూస్తూ ఉంటే వాళ్ళు విడిపోయిన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, బంధాలు బంధువులు కూడా ఆ లోటును పోడ్చలేని పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి సందర్భాల్లో మనం ఏం చేయాలి? ఎవరు ఆ లోటును పూడుస్తారు? ఈ యొక్క మానవ జీవితం కలిగి జీవిస్తున్న మన జీవితాల్లో ఆ లోటును పూడ్చగలిగి సామర్థ్యం కలిగిన వ్యక్తి ఎవరని మనం ఆలోచిస్తే ప్రియమైన వాళ్ళారా, మనం చూస్తే నీవు మరియు నేను ఏ దేవునితో సంబంధం కలిగి జీవించాలో ఆ దేవునికి దూరమైపోయి మనము మన ఇష్టానుసారంగా జీవించడం బట్టి, దేవుణ్ణి తిరస్కరించడం బట్టి ఆ యొక్క సంబంధాన్ని, దేవునితో సంబంధాన్ని కోల్పోయి మన హృదయంలో లోటును మనం అందరం తెచ్చుకున్నాం ప్రియమైన వాళ్ళారా. దాని కారణం చేతనే తరచుగా మనలో అనేక సందర్భాల్లో ఆ లోటును మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియమైన వాళ్ళారా, మనం ఎందు నిమిత్తమైతే నిర్మించబడ్డామో, మన జీవితంలో దేవుని యొక్క సంకల్పం ఏదైతే ఉందో అది పొందుకుని మనం దేవునితో సంబంధం కలిగి ఉంటేనే ఆ హృదయపు లోటు మన నుండి తీర్చబడుతుంది అని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, క్రొత్త నిబంధన ప్రకారం చూస్తే స్త్రీ పురుషులు కూడా దేవుణ్ణి తిరస్కరించడం వల్ల ఈ హృదయపు లోటును కలిగి ఉన్నారని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి హృదయపు లోటు కలిగి చాలామంది నేటి దినాల్లో సూసైడ్ చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. హృదయపు లోటు కలిగి ఆ సమస్యల నుంచి బయటికి తీసుకొస్తారు ఎవరైనా ఉన్నారు అని వాళ్ళు ఆ ప్రయత్నాలు ఈ ప్రయత్నాలు చెప్పి వాళ్ళ జీవితాలు ముగించుకుంటున్న వారు కూడా చాలామంది ఉన్నారు. ఈ యొక్క సమయంలో నీవు కూడా నీ హృదయంలో ఏదో ఒక లోటు కలిగి ఉన్నావా? నీ హృదయంలో ఏదో ఒక తపన కలిగి ఉన్నావా? ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావాలి అని హృదయంలో భయంకరమైన చింత కలిగి ఉన్నావా? ఈ యొక్క సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునితో సంబంధం కలిగి మనం జీవిస్తే, దేవునితో ఒక విశ్వాసము కలిగి మనం జీవిస్తే దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రియమైన వాళ్ళారా, ధనము ఏమాత్రం కూడా ఆ హృదయపు లోటును తీర్చలేదు. స్త్రీ అంటూ ఉంది, ఈ యొక్క లైంగిక సమస్యలు లేదు అంటే ఈ యొక్క మాదక ద్రవ్యాలు, ఈ యొక్క మద్యపానములు కూడా ఏమాత్రం కూడా హృదయపు లోటును తీర్చలేదు. ఎవరు హృదయపు లోటును తీరుస్తారు తెలుసా? యేసు క్రీస్తు ప్రభువారే ఆ హృదయపు లోటును తీరుస్తారు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు ప్రియమైన వాళ్ళ. ఆ వ్యక్తి తన జీవితంలో మనం చూస్తే చాలా భయంకరమైన హృదయపు లోటులో ఉన్నాడు. తనను చూసి అనేక మంది చాలా సనుగుకుంటూ ఉన్న పరిస్థితుల్లో ఉన్నాడు. చాలామంది ఆ హృదయపు లోటును బట్టి తనను దూరం చేసుకున్న వారు చాలామంది ఉన్నారు. అయితే ఆ యొక్క హృదయపు లోటులో తను ఏమి చేసి ఆ హృదయపు యొక్క లోటును పూడ్చుకున్నాడో మనము కూడా అది చేసి ఆ హృదయపు లోటును పూడ్చుకుందాం. ఆ వ్యక్తిని మనం చూస్తే ఏమి లోటు కలిగి ఉన్నాడని మనం ఆలోచిస్తే ప్రియమైన వాళ్ళారా, ప్రజలంతా ఆయనను చూచి చాలా నానా విధాలైన మాటలు అంటూ ఉన్నారు. తిరస్కరించబడ్డాడు, అవమానించబడ్డాడు, నిందించబడ్డాడు, దుర్భాషలు ఆడుతూ ఉన్నారు, నిందించబడ్డాడు, అవమానించబడ్డాడు, చాలా సనుగుకుంటూ ఉన్నారు. ప్రజలందరూ కూడా అతన్ని ఏదో ఏదో విషయాల్లో చాలా విధాలుగా తనని అనేక మార్లు అనేక విధాలుగా కృంగదీస్తూ ఉన్న పరిస్థితుల్లో అతను ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, అలాంటి సందర్భాల్లో మనుషులు అంటూ ఉన్నారు, పాపి అయిన మనుషుడు, తన జీవితం చాలా భయంకరమైన రోత జీవితం అంటూ ఉన్నారు. అయితే ప్రియమైన వాళ్ళారా, అతను ఆ పరిస్థితుల్లో చాలా హృదయపు లోటు కలిగి ఉన్నాడు. ఎందుకు అతను అంత హృదయపు లోటు కలిగి ఉన్నాడని మనం చూస్తే అతడు సామాన్య మనుషుడు కానే కాదు. మనం చూస్తే లూకా సువార్త 19వ అధ్యాయం 1వ వచనం నుంచి 9వ వచనం వరకు మనం చూస్తే అక్కడ ఒక వ్యక్తి మనందరికీ కూడా కనిపిస్తాడు ప్రియమైన వాళ్ళారా, సుంకపు గుత్తదారుడైన జక్కయ్య. జక్కయ్య అనే వ్యక్తిని మనం చూస్తే ఆయన మహాపట్టణంలో జీవిస్తూ ఉన్నాడు, యెరికో పట్టణంలో. అలాంటి జక్కయ్య తన యొక్క స్టేటస్ మనం చూస్తే చాలా హోదా కలిగి జీవిస్తూ ఉన్నాడు. ఆయన అధిపతిగా ఉంటూ ఉన్నాడు.
ఒక మంచి ఉద్యోగం కలిగి జీవిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ధనవంతుడు అని రాయబడి ఉంది. అలాంటి వ్యక్తి ప్రియమైన వర్లరా, ఆ ప్రాంతంలో అనేక మంది చేత చాలా విధాలుగా చాలా పరిస్థితుల్లో వాళ్ళు అంటున్న భయంకరమైన మాటలను బట్టి కృంగిపోతూ, అతను చేస్తున్న పనులను బట్టి తనకి సమాధానం లేక, అతను చేస్తున్న భయంకరమైన పరిస్థితులను బట్టి, ఆ యొక్క లంచ గొండితనం బట్టి తను ఏమాత్రం కూడా నెమ్మది లేని సందర్భాల్లో తన జీవితంలో ఆస్తి ఉన్నా, హోదా ఉన్నా, అధిక సంపద ఉన్నా, ఉద్యోగం ఉన్నా, అన్నీ ఉన్నప్పటికీ కూడా తను ఈ మాటలు అన్నీ కూడా వింటూ తన జీవితంలో భయంకరమైన హృదయపు లోటును కలిగి ఉన్నాడు ప్రియమైన వాళ్ళ. అలాంటి సందర్భాల్లో మనం చూస్తూ ఉంటే ఆ హృదయపు లోటు కలిగిన జక్కయ్య ఆ పరిస్థితుల్లో తను అనుకుంటున్నాడు, ఒక ఆశ కలిగి జీవించాలి. ఆ ఆశ ఏంటనుకుంటే ప్రియమైన వాళ్ళరా, యేసుక్రీస్తు ప్రభు వారు యెరికో పట్టణం గుండా వెళుతూ ఉంటే యేసయ్య ఎవరో చూడాలని ఆశపడ్డాడు ప్రియమైన వాళ్ళరా. యేసయ్య ఎవరో చూడాలనే ఆశ తన జీవితంలో హృదయపు లోటును తీర్చింది ప్రియమైన వాళ్ళ. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 11వ వచనం మనం చూస్తే, యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువలేదు అని వ్రాయబడి ఉంది ప్రియమైన వారు. కొదువు అనగా లోటు లేకుండా దేవుడు చేస్తాడు. తన జీవితంలో భయంకరమైన పరిస్థితుల్లో తాను ఉన్నప్పుడు తనకు ఒక ఆలోచన వచ్చింది, ఏంటో తెలుసా? యెహోవా ఎవరో చూడాలని ఆశపడ్డాడు. ఆ విధంగానే ఒకానొక సందర్భాల్లో ప్రియమైన వాళ్ళారా, యెరికో పట్టణం గురించి మనం చూస్తే, యెరికో పట్టణం ప్రపంచం అంతట్లో కూడా చాలా సౌందర్యమైన పట్టణం ప్రియమైన వర్లరా. అది అత్యంత పురాణమైన పట్టణం ప్రియమైన వర్లరా. ఇది యోర్దానుకు 5 మైళ్ళ దూరంలో ఉంది. యెరూషలేము ప్రాంతానికి 17 మైళ్ళ దూరంలో ఉంది ఈ యొక్క యెరికో పట్టణం. అలాంటి ప్రదేశంలో ఈయన సుంకపు గుత్తదారుడిగా తన యొక్క పనులు చేస్తూ ఉన్నాడు. ఏ విధంగా అంటే ప్రియమైన వర్లరా, ఆ ప్రాంతంలో పన్నులు వసూలు చేస్తూ ఉన్నాడు అన్నమాట. ఆ పన్నులు వసూలు చేస్తూ ఆ ప్రధాన పట్టణంలో ఎంతమంది అయితే సుంకపు గుత్తదారులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రియమైన వర్లరా ఈ యొక్క జక్కయ్య అధికారిగా ఉన్నాడు. అలాంటి సందర్భాల్లో ఆయన ఏం చేస్తూ ఉన్నాడని మనం చూస్తే, అలాంటి హోదాను కలిగి ఉన్న అతను జనము అందరి దగ్గర కూడా ఆ యొక్క పన్నులు వసూలు చేస్తూ అధిక సంపన్నుడై ధనవంతుడిగా తన జీవితాన్ని కొనసాగిస్తున్న సందర్భాల్లో తను తన జీవితాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉన్నాడు. ధనము కొదువలేదు, హోదా కొదువలేదు, చాలా సుందరమైన పట్టణంలో ఉన్నాడు. అయినప్పటికీ కూడా తన హృదయము ఏదైనా సంతోషంగా ఉందా, సంతృప్తిగా ఉందా? ధనము తనని హృదయాన్ని చాలా ఆనందపరుస్తూ ఉందంటే అన్నీ ఉన్నప్పటికీ కూడా తన హృదయంలో లోటు కలిగి ఉన్నాడు ప్రియమైన వాళ్ళు. అలాంటి సందర్భాల్లో అతను చేసింది ఏంటో తెలుసా ప్రియమైన వాళ్ళారా? యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరో చూడాలని ఆశపడ్డాడు. ఒకానొక సందర్భాల్లో యేసయ్య వెళ్తూ ఉన్నప్పుడు మేడు చెట్టు ఎక్కాలని ఆశ కలిగి చాలా జనం గుంపుగూడి ఉన్నందువలన యేసయ్యను చూడలేను అనుకుని నిరాశపడి వెనక్కి వెళ్ళిపోలేదు. ఏం చేశాడో తెలుసా? మేడు చెట్టు ఎక్కడం మనం చూస్తున్నాం. ఆ పట్టణంలో మేడు చెట్లు 30 నుంచి 40 అడుగుల్లోపు ఉంటాయి ప్రియమైన వాళ్ళారా. ఆ యొక్క చెట్టు కొమ్మలు క్రిందకు వేలాడుతూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో చాలామంది కూడా ఎక్కడానికి సులువుగా ఉన్న పద్ధతిలో తాను ఏం చేశాడు అంటే మేడు చెట్టు ఎక్కడం మనం చూస్తూ ఉన్నాం. మేడు చెట్టు ఎక్కిన వెంటనే యేసుక్రీస్తు ప్రభువారు తన హృదయపు లోటును చూసి వెంటనే యేసయ్య జక్కయ్య వైపు చూసి, నేడు నీ ఇంటిన నేను ఉంటాను అని సెలవిచ్చాడు ప్రియమైన వారు. కారణం ఏంటో తెలుసా? హృదయపు అంతరంగపు లోతులో ఉన్న వ్యక్తి యేసుక్రీస్తును చూడాలని ఆశపడ్డాడు. యేసయ్య వెంటనే తన హృదయాన్ని చూసి తన లోటును పూడ్చాడు. అంతము వరకు కూడా రక్షణను ఇచ్చి సంతోషాన్ని ఇచ్చి తన కుటుంబాన్ని కాచి కాపాడాడు ప్రియమైన వాళ్ళారా. అయితే ఈ యొక్క సమయంలో మీ అందరికీ కూడా తెలియజేస్తున్న మాటలు ఏంటో తెలుసా? మీరు కూడా హృదయపు లోటులో ఉన్నారా? మీ జీవితాల్లో కూడా భయంకరమైన పరిస్థితులు గుండా వెళుతూ ఉన్నాయా? నా జీవితంలో కూడా ఒకానొక సందర్భాల్లో భయంకరమైన హృదయపు లోతుల్లో నేను జీవించాను. అలాంటి సందర్భాల్లో చాలా సందర్భాల్లో నేను చాలా మనస్తాపానికి గురైన సందర్భాలు నా జీవితంలో చాలా ఉన్నాయి. ఎవరికి చెప్పుకోలేని సందర్భాల్లో నేను జీవిస్తూ ఉన్న పరిస్థితుల్లో ఒకానొక సందర్భాల్లో దైవజనుల ద్వారా, దేవుని సేవకుని ద్వారా నేను దేవుని పరిచర్యలో ముందుకు కొనసాగుతున్న సందర్భాల్లో దేవుని మాటలు నేను వింటూ అనేకసార్లు నా జీవితాన్ని మార్చుకుని నా హృదయపు లోటును తీర్చగలిగిన వారు యేసుక్రీస్తు ప్రభువారని ఆయన చెయ్యి పట్టుకుని నడిచాను ప్రియమైన వాళ్ళారా. దేవుడు నా జీవితంలో ఉన్న ప్రతి ఒక్క పరిస్థితులు తీసివేసి నా జీవితంలో గొప్ప సంతోషాన్ని ఇచ్చాడు. అదేవిధంగా జక్కయ్యలో కూడా అనేక మంది తనను చూసి సనుగుకుంటూ ఉన్నా, తన హోదాన్ని చూసి, తన యొక్క పనిని చూసి చాలామంది చేదరించుకుంటూ ఉన్నా, తను చేస్తున్న పని కూడా తప్పని తాను తెలుసుకునేలాగా తను ఎప్పుడు అనుకున్నాడో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చినప్పుడు మనం చూస్తూ ఉన్నాం, క్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు తన యొక్క అడ్డంకులు ఏమీ కూడా లక్ష్య పెట్టలేదు, తన లోపాలు ఏమీ కూడా లక్ష్య పెట్టలేదు, తన యొక్క పనిని ఏమీ కూడా లక్ష్య పెట్టలేదు, తన యొక్క పరిస్థితులు ఏమీ కూడా లక్ష్య పెట్టలేదు. ప్రియమైన వాళ్ళారా, ఏం చేశాడో తెలుసా? సమస్తాన్ని విడిచిపెట్టాడు. ఏదైతే డబ్బు ద్వారా ఆనందం అనుకున్నాడో ఆ డబ్బుని బేదలకి పంచాడు ప్రియమైన వాళ్ళారా.
చాలా అధికముగా సంపాదించిన డబ్బంతా కూడా బేదలకు ఇచ్చేయడం మొదలుపెట్టాడు. సమస్తాన్ని విడిచిపెట్టాడు. ఏం చేస్తూ ఉన్నాడంటే దేవుని మాటను వెంటనే స్వీకరించాడు. దేవుని మాటలకు లోబడ్డాడు. ప్రియమైన వర్లరా, తన జీవితంలో యేసు పిలుపుని వెంటనే స్పందించాడు. పేరు పెట్టి పిలిచిన ప్రభువుకి తన జీవితాన్ని ఇచ్చాడు. తన హృదయంలో ఉన్న అన్యాయాన్ని, అక్రమాన్ని వదిలిపెట్టాడు. ధనాపేక్షను విడిచిపెట్టినప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసా? తన ఇంటికి వెళ్ళి తన ఆశీర్వదించి తన హృదయపు లోటులన్నింటిని కూడా తీర్చి రక్షణ ఇచ్చి తనతో పాటు తన కుటుంబాన్ని అంతటినీ కూడా బాగు చేసి విశ్వాస జీవితంలో నడుచుకునే గొప్ప ధన్యత ఇచ్చి సంతోషంతో నింపాడు. ప్రియమైన వాళ్ళు, జక్కయ్య హృదయపు లోటును తీర్చింది ఏమిటో తెలుసా? యేసుని చూడాలనే ఆశ. మీ జీవితంలో కూడా మీ హృదయపు లోటును ఎవరు తీరుస్తారో తెలుసా? తన జీవితంలో ధనం ఉంది, తన జీవితంలో ఉద్యోగం ఉంది, ఆస్తి ఉంది, అన్నీ ఉన్నప్పటికీ హృదయపు లోటులో ఉన్నప్పుడు యేసయ్య చూడాలని ఆశపడినప్పుడు తన లోపాలు తన లక్ష్య పెట్టలేదు, తన అడ్డంకులు తన లక్ష్య పెట్టలేదు, తన స్థితిని తను లక్ష్య పెట్టలేదు. ఈరోజు నువ్వెందుకు దేవుని సన్నిధికి రావాలంటే లోపాలు చూస్తూ ఉంటారు. నేను ఇంకా అవి మానేయాలి, ఇవి మానేయాలి అంటూ ఉంటారు. ప్రియమైన వారు, ఈ యొక్క పరిస్థితులు మనం చూస్తే, జక్కయ్యని మనం చూస్తే ప్రియమైన వాళ్ళ, అడ్డంకుల్లో ప్రతికూల పరిస్థితుల్లో దేవుని దగ్గరకు వచ్చి నిలవబడ్డాడు. దేవుడు ఆశీర్వదించాడు, దేవుడు కృపనిచ్చాడు, తన హృదయపు లోటును తీర్చాడు. మీ లోటును కూడా యేసుక్రీస్తు ప్రభు వారు తీరుస్తాడు. మీరు కూడా యేసయ్య మాటకు వెంటనే స్పందించండి. మీ లోటుల్లో యేసయ్య వైపు చూడండి. యేసయ్య మీకు ఆధారము, ఆశ్రయము, కొండ కోట. మీ యొక్క ప్రతి పరిస్థితుల్లో ఆయన తోడుగా ఉండే దేవుడు. అటువంటి దేవుణ్ణి మీరు ఆశ్రయించి ఆ మేలులన్నిటిని కూడా పొందుకోవాలని, కొదువు లేకుండా మీ జీవితాల్ని మీరు పొందుకోవాలని మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడి వెనుకల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.